హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో పెరుగు oats రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఓట్స్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిని తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పెరుగు ఓట్స్ని చేసుకొని తీసుకోవడం చాలా సులభం అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. వీడియోని చివరి వరకు చూసి ఈ oats పెరుగు రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో ఒక కప్పు వరకు ఓట్స్ని వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ oats లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇన్స్టెంట్ ఓట్స్ని ఉపయోగిస్తున్నానండి. మీరు రోల్డ్ ఓట్స్నైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఓట్స్లో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. డైలీ మన ఆహారంలో ఓట్స్ని చేర్చుకోవడం వల్ల అనేక రకాల వ్యాధుల బారిన పడకుండా సహాయపడుతుంది. oats రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇందులోనే అరకప్పు వరకు నీళ్ళని కూడా వేసుకుని పెరుగులో ఎక్కడ ముద్దలు లేకుండా కలుపుకోవాలి. ఈ రెసిపీ కోసం కమ్మటి పెరుగును మాత్రమే ఉపయోగించండి. పుల్లటి పెరుగును వేసుకున్నట్టయితే టేస్ట్ అంత బాగోదు. ఇలా పెరుగును బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తురిమిన క్యారెట్ని 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే తురిమిన కీరదోసకాయని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. కీరదోసకాయని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న ఓట్స్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. కొంతమంది ఓట్స్ని డైరెక్ట్గా తీసుకోవడానికి ఇష్టపడరండి. అటువంటి వారు ఒక కప్పు ఓట్స్కి 2.5 కప్పుల నీళ్లు వేసుకుని మెత్తగా ఉడికించుకునైనా సరే తీసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. పల్లీలు సగం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కిస్మిస్లను కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని ముందుగా కలిపి పెట్టుకున్న ఓట్స్లోకి వేసుకుని కలుపుకోవాలి. నేను ఈ రెసిపీని ఇన్స్టెంట్ ఓట్స్తో చూపించాను కదండి. రోల్డ్ ఓట్స్తో ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఒక్క 15 నిమిషాల పాటు పెరుగులో ఓట్స్ని నానబెట్టుకుంటే సరిపోతుంది.
రోజు మనం తీసుకునే ఆహారంలో ఏదో రకంగా ఓట్స్ని చేర్చుకోవడం వలన మనం వ్యాధుల బారిన పడకుండా ఉంటామండి. అలాగే ఈ కర్డ్ ఓట్స్ని అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా హెల్తీగా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ చేయాలంటే ఈ పెరుగు ఓట్స్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.